అత్తయ్య నేను వెళ్ళొస్తాను. అంత సింపుల్గా పోతామేంది? అసలే ఇది మా వాళ్ళ ఫంక్షన్. మా కోడలు అంటే ఎట్లుండాలి? వెలిగిపోవాలి. సరే అత్తయ్య. అత్తయ్య ఇప్పుడు ఓకేనా?
ఇదేంది ఇదేంది ఇదే?
నువ్వు ఇంతకుముందు లాగానే రేయిగా, అదే బాగుంది. మీరు ఎలాగ చెప్తా అలాగే అత్తయ్య.
అత్తలేని కోడలుత్తమురాలు ఊరమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.
ఆ స్మైలీ, పెద్ద అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, నువ్వు కొంచెం శారీ కప్పుకొని రా. సరే అత్తయ్య. నేను ఇప్పుడే వస్తాను, శారీ కప్పుకొని రా, ఓకేనా? అత్తయ్య నాకు ఏం కనిపించడం లేదు అత్తయ్య, మీరు కాస్త పెద్ద అత్తయ్య దగ్గర తీసుకెళ్ళారా? లేకపోతే నేను ఎక్కడైనా పడిపోతాను. స్మైలీ, టైం సెవెన్ అవుతుంది, ఇప్పుడు ఆ లేచేది? రేపటి నుండి తొందరగా లేవు.
A few moments later.
అత్తయ్య అత్తయ్య ఏమైంది? మీరు తొందరగా లేవమన్నారు కదా, నేను మూడు అవుతుంది, నేను లేచాను, ఏం చేయమంటారు? అబ్బా, నువ్వు ఎప్పుడు లేచే టైంకి లే. ఓకే అత్తయ్య. అత్తయ్య, నేను ఇవాళ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలా? ఎందుకు? మొన్ననే వెళ్ళావు కదా. ఊరికే వెళ్తావా? ఏం అక్కర్లేదు. హలో, వదినాకా? సరే ఇస్తాను. స్మైలీ, సరిత కాల్ చేస్తుంది, తీసుకో. ఆ స్పీకర్ ఆన్ చేయండి అత్తయ్య.
ఆ వదిన ఇంట్లో ఉన్నావా? నేను వస్తున్నాను. ఆ ఎందుకు వదినా, మొన్ననే వచ్చావు కదా నువ్వు, మళ్ళీ ఎందుకు? మీరన్నట్టే వాళ్ళత్తయ్య కూడా అంటది కదా, అందుకే నేనే ముందు అనేసాను.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
స్మైలీ, అది కొత్త కమ్మలా? ఇదే అత్తయ్య, పాతదే. ఇప్పుడు తీసుకున్నావు, నాకు చెప్పవా? నాకు చెప్పేదే లేదా? ఈ పెన్ ఎక్కడిది? ఎప్పుడు తీసుకున్నావు? నాకు చెప్పలేదే. నాకు చెప్పలేదు, అత్తయ్య చెప్పలేదు. నెక్స్ట్ టైం కొన్నప్పుడు నాకు చెప్పాలి, అత్తయ్యకి చెప్పాలి. చూడు అత్తయ్య, ఎవరికి చెప్పకుండా పెన్ కొన్నాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మనం ఇప్పుడు నుండి మా అలాగా సెన్సర్ కొందాం, ఏమైనా కొన్నాం కానీ టీ అని వస్తుంది. ఇప్పటి నుంచి మా ఇద్దరు మా ఇద్దరికి అన్నీ చెప్పాలి. లే అంత చిన్న బొట్ట కొంచెం కనపడేలాగా పెట్టుకోవచ్చు కదా. మా అత్తయ్య కనిపించట్లేదా? అసలు పెట్టుకున్నట్టే లేదు. అత్తయ్య కనపడుతుందా?
అమ్మ బాబాయ్!
అలా పెద్దగా నవ్వకూడదు. పిన్ని గారు నాకు చాలా నవ్వొస్తుంది పిన్ని గారు. నేను ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్ళి నవ్వుకోనా, లేకపోతే మీ ఇద్దరు కళ్ళు చెవులు మూసుకొని నేను నవ్వుతా? ఆ పని చేయండి, మీరిద్దరు చెవులు మూసుకోండి, నేను నవ్వేస్తాను. అయిపోయింది. ఏం చేస్తున్నావు స్మైలీ? తిందాం అనుకుంటున్నా అత్తయ్య. వాడు వచ్చాక వాడు తిన్న తర్వాత తినాలి. సరే అత్తయ్య. పడుకుంటున్నావా? పడుకుంటున్నాను అత్తయ్య. వాడు పడుకున్నాక నువ్వు పడుకోవాలి. అత్తయ్య అత్తయ్య తొందరగా మీ అబ్బాయికి ఫోన్ చేసి రమ్మన్నారా ఇంటికి? ఏంటే ఏమైంది? అత్తయ్య అర్జెంట్ అత్తయ్య, తను ఆయన వెళ్ళాక నేను వెళ్ళాలి కదా అత్తయ్య, అందుకే రమ్మనండి. రమ్మనరా ప్లీజ్. ఎక్కడున్నావురా, ఇంకా ఇంటికి రావట్లేదు?
ఎక్కడున్నారండి? లేట్ అయింది కదా, అత్తయ్య అడుగుమన్నారు, అందుకే కాల్ చేసి అడుగుతున్నా. సరే అయితే బయలుదేరుతున్నారంట అత్తయ్య. Hi friends, I hope you like my video. For more videos, please like, share and subscribe my channel. Love you from Smileys World. Bye. అయితే మనం ఇప్పుడు మాలాగా మాలో మాలాగా అవ్వా.